అందరికీ నమస్కారం. Welcome back to our channel mini vlogs devotional. ఈరోజు మనం విజయదశమి లేదా దసరా గురించి తెలుసుకుందాం. దసరా ఎందుకు జరుపుకుంటాం, దాని వెనుక ఉన్న చరిత్ర, కథలు, ఆచారాలు ఏంటో చూద్దాం. ప్రాచీన కాలంలో రాక్షసరాజు రావణుడు లంకలో పాలించాడు. అతడు పరమ శివభక్తుడు, జ్ఞానవంతుడు. అయినా అహంకారంతో దుర్మార్గుడిగా మారాడు. అతడు సీతమ్మను అపహరించుకున్నాడు. రాముడు తన సోదరుడు లక్ష్మణుడు, హనుమంతుడు, వానర సేవలతో కలిసి సీతను రక్షించడానికి లంకపైకి యుద్ధంకి వెళ్ళారు. ఆ యుద్ధం 9 రోజులు కొనసాగింది. 10వ రోజున విజయదశమి రోజున రాముడు రావణుని సంహరించారు. కాబట్టి ఈరోజు సత్యం అజయం, అసత్యం పరమజయం అనే సత్యం మనం గుర్తుంచుకుంటాం. అందుకే దసరా రోజున రామలీలలు, రావణ దహనం సంప్రదాయంగా చేస్తారు. మరి ఇంకొక కథ కూడా ఉంది, అది మహిషాసుర మర్దిని కథ. మహిషాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి వరం పొందాడు, ఎవరు అతన్ని సంహరించలేరు అని. దాంతో అతడు దుర్మార్గమై భూమిపై దేవతలను, ఋషులను, మనుషులను వేధించసాగాడు. అప్పుడు దేవతలు తమ శక్తిని కలిపి దుర్గాదేవిని సృష్టించారు. ఆమెలో శివుని శక్తి, విష్ణువు శక్తి, బ్రహ్మని శక్తి అన్నీ కలిశాయి. దుర్గాదేవి మహిషాసురుని 9వ రోజులో యుద్ధం చేసి 10వ రోజున సంహరించింది. కాబట్టి దసరా రోజును దేవి విజయోత్సవంగాను జరుపుకుంటారు. కాబట్టి దసరా పండుగ మనకి రెండు ప్రాముఖ్యమైన విషయాలు చెబుతుంది. ఒకటి రాముడి విజయాన్ని గుర్తు చేస్తుంది, మరొకటి దుర్గాదేవి శక్తిని తెలియజేస్తుంది. దసరా అంటే దశహర అంటే 10 తలల రావణుడు నాశనం కావడం. అలాగే మనలోని 10 దోషాలు కోపం, లోభం, మోహం, మత్సరం వంటి వాటిని తొలగించుకోవాలని అర్థం. ఈ రోజున ప్రజలు ఇళ్లల్లో, వీధుల్లో దేవి పూజలు చేస్తారు. రామలీలలు, శోభయాత్రలు, బొమ్మల కొలువులు జరుగుతాయి. విద్యారంభం కూడా ఈ రోజున ప్రత్యేకంగా చేస్తారు. ఎందుకంటే ఈరోజు శుభమని నమ్మకం. విజయదశమి రోజున కొత్త పనులు మొదలు పెడితే విజయవంతం అవుతాయని విశ్వాసం ఉంది. అలానే కాబట్టి దసరా పండుగ మనకు శుభం, శక్తి, ధర్మం, విజయాన్ని గుర్తు చేస్తుంది. సత్యం ఎప్పటికీ గెలుస్తుంది, అబద్ధం ఎప్పటికీ ఓడిపోతుంది అనే సందేశమే ఈ పండుగ. మరి మీకు దసరా పండుగ గురించి దీనికన్నా ఎక్కువ ఏమైనా తెలుసుంటే మన కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేసి చెప్పండి. అందరికీ దసరా శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు. Thank you. మరొక స్టోరీతో త్వరలో వచ్చేస్తాను.